అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to iDream. ప్రస్తుతం నాతో పాటు ఆయుర్వేద ఫిజిషియన్ doctor మాధవి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడి అమారి మంత్లీ కోర్స్ గురించి అనేక డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే doctor గారు.
నమస్తే స్వరూప. ఈ
ముందుగా మాకు అమారి మంత్లీ కోర్స్ అంటే ఏంటో చెప్పండి.
ఈ అమారి మంత్లీ కోర్స్లో మనకి త్రీ ప్రోడక్ట్స్ మెయిన్గా వస్తాయి. దీనిలో K S M sixty six ashwagandha, moringa powder, shilajit వస్తాయి.
ఒకసారి మాకు ఆ ప్రొడక్ట్స్ చూపిస్తారా doctor గారు?
షూర్గా. దీనిలో shilajit hundred percent pure resin, Amari K S M sixty six ashwagandha, Amari moringa powder hundred percent natural.
Moringa అంటే మునగాకు పొడి కదా?
అవును, ఎగ్జాక్ట్లీ.
ఈ మూడింటిని కలిపి మంత్లీ కోర్సుగా ఎలా ఇస్తారు?
ఇది మంత్లీ కోర్స్గా మనకి బాగా బలహీనత ఉన్న వాళ్ళకి, బాగా జిమ్ అది చేసే వాళ్ళకి, బాగా మంచిగా బలం కావాలి అనుకున్న వాళ్ళకి ఇవ్వచ్చు.
జిమ్ చేసే వాళ్ళకి అన్నారు కదా, నిజమే. జిమ్ చేసే వాళ్ళకి మంచి న్యూట్రిషియస్ ఫుడ్ అనేది అవసరం ఉంటుంది. అయితే ఈ అమారి మంత్లీ కోర్స్ అనేది జిమ్ చేసే వాళ్ళకి శక్తిని, బలాన్ని పెంచడానికి ఎలా ఉపయోగపడుతుంది?
ఈ అమారీలో మనం నార్మల్గా అయితే ప్రోటీన్ పౌడర్స్ తీసుకుంటారు జిమ్కి వెళ్ళే వాళ్ళు. సో ఈ అమారీ ప్రోడక్ట్స్లో అశ్వగంధ ఉంది. అశ్వగంధ మనకి బలాన్ని మంచిగా ఇస్తుంది. అశ్వగంధ అంటే బల్యం, బృంహణం, శుక్రలం అంటారు ఆయుర్వేదాలో. సో ఇలా మనం అశ్వగంధ తీసుకోవచ్చు. అదేవిధంగా మొరింగా పౌడర్, మొరింగా పౌడర్ మనకి చాలా ఉపయోగపడుతుంది. దీంట్లో అనేక రకమైన న్యూట్రియంట్స్ ఉండటం వల్ల దీన్ని మనం తీసుకోవచ్చు. అదేవిధంగా శిలాజిత్తు, శిలాజిత్తు మజిల్ రికవరీకి బాగా ఉపయోగపడుతుంది.
doctor గారు, ఈ రోజుల్లో బాగా అందరికీ స్ట్రెస్, ప్రెషర్ అనేది పెరిగిపోతుంది. ఈ మంత్లీ కోర్స్ ద్వారా శారీరక శక్తినే కాదు, మానసిక ప్రశాంతతను కూడా ఎలా పొందవచ్చు?
యా, ఎగ్జాక్ట్లీ, మీరు అడిగింది కరెక్ట్. సో దీనికి మనం ఈ త్రీ ప్రోడక్ట్స్ని మనం వాడడం వల్ల మన ఫిజికల్ హెల్తే కాకుండా మన మెంటల్ health కూడా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. దాన్ని ఏ విధంగా ఉంటుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. దీనిలో ఫస్ట్గా మొరింగా, మొరింగాలో ఉండే వివిధ రకాలైన న్యూట్రియంట్స్ వల్ల మనకి ఫిజికల్లీ అండ్ మెంటల్ health కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అదేవిధంగా శిలాజితు, శిలాజితు దృఢత్వాన్ని ఇస్తుంది. So mental stability of the body బాగా ఇంప్రూవ్ అవుతుంది. అశ్వగంధ క్యాప్సూల్స్ కూడా దీంట్లో ఈ త్రీ ప్రోడక్ట్స్లో ఉంటుంది. ఈ అశ్వగంధ క్యాప్సూల్స్ మనం తీసుకోవడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గుతుంది. అంటే స్ట్రెస్ లెవెల్స్, మన స్ట్రెస్ లెవెల్స్ తగ్గి మంచి స్లీప్ని ఇండ్యూస్ చేస్తుంది.
ఈ రోజుల్లో చాలామంది insomniaతో బాధపడుతూ ఉన్నారు. ఈ మధ్య కాలంలో కూడా కొన్ని ఘటనలను మనం చూసాం. అయితే ఈ అమారి మంత్లీ కోర్స్ని వాడి ఈ నిద్రలేమి నుంచి ఎలా బయటపడచ్చు అంటారు?
ఈ nidraleni samsya చాలామందికి ఉంటుంది. కొంతమంది ఎక్కువ తీసేసుకుని ఈ ప్రోడక్ట్స్ చాలామంది బాధపడుతూ ఉంటారు. సో ఆ టైంలో మీరు అలాంటి న్యాచురల్ కాని ప్రోడక్ట్స్ తీసుకోవడం మానేసి ఇలాంటివి మనం ఈ త్రీ ప్రోడక్ట్స్ తీసుకోవడం వల్ల మెంటల్ health బాగా ఇంప్రూవ్ అవుతుంది.
అమారి మంత్లీ కోర్సు వాడితే శారీరకంగా, మానసికంగా ఓ మనిషిలో ఎలాంటి మార్పులు వస్తాయి doctor గారు?
మీరు ఈ ప్రోడక్ట్స్ వాడటం వల్ల ఒక రెండు మూడు వారాల్లో మీకు చేంజెస్ చాలా బాగా కనిపిస్తాయి. ఈ త్రీ ప్రోడక్ట్స్ని వాడటం వల్ల మార్పులు బాగా కనిపిస్తాయి మనకి.
అమారి మంత్లీ కోర్స్ అనేది టెస్టోస్టిరాన్ అనే హార్మోన్ స్థాయిని పెంచి శృంగార జీవితానికి ఎలా ఉపయోగపడుతుంది?
యా, ఇది మంచి క్వశ్చన్. ఇప్పుడు దీనిలో మనకి శిలాజిత్ ఉంది. శిలాజిత్ టెస్టోరి టెస్టోస్టిరాన్ హార్మోన్స్ లెవెల్స్ని మంచిగా మెయింటైన్ చేస్తుంది. అలాగే అశ్వగంధ చూర్ణం. అశ్వగంధ చూర్ణం అనేది మనకి ఆయుర్వేదాలో చెప్పింది శుక్రలం, అంటే ఇది శుక్ర అంటే స్పర్మ్ క్వాలిటీ, మొటిలిటీ ఇంక్రీజ్ చేస్తుంది. అదేవిధంగా మొరింగా, మొరింగా మనకి బ్లడ్ సర్క్యులేషన్ని బాగా ఇంక్రీజ్ చేస్తుంది. సో ఇది ఈ మొరింగా పౌడర్ తీసుకోవడం వల్ల మనకి ఈ మేల్ ఆర్గాన్స్ ఏదైతే ఉందో దానికి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరిగి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ నుంచి, ప్రోస్టేట్ గ్లాండ్ ప్రాబ్లమ్స్ నుంచి మనకి విముక్తిని కలిగజేస్తుంది.
doctor గారు, అమారి మంత్లీ కోర్సు వాడడం వల్ల ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనే దాని నుంచి ఎలా బయటపడవచ్చు? ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఆడవాళ్ళలో ఎక్కువగా చూస్తూ ఉన్నాం మనం. ఇది ఎలా ఉపయోగపడుతుంది మహిళలకి?
కేవలం ఇది మగవాళ్ళకే కాదు, ఆడవాళ్ళకు కూడా చాలా ప్రాబ్లమ్స్ నుంచి బయటపడేలా చేస్తుంది. సో పీసీఓడి, పీసీఓఎస్ వంటి సమస్యలు ఇప్పుడు మనం టీనేజర్స్లో చాలా ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో ఈ సమస్యల నుంచి బయటపడాలి అంటే మన త్రీ ప్రోడక్ట్స్ తీసుకోవచ్చు. అదేవిధంగా ఇది ఇన్సులిన్ లెవెల్స్ కూడా రెగ్యులేట్ చేస్తాయి. సో ఫర్దర్గా మన మెటబాలిక్ యాక్టివిటీస్ అన్నీ మంచిగా చేసి మంచి నిద్రను ఇస్తుంది, మంచి ఫిజికల్ హెల్త్ని ఇస్తుంది. So it is advisable for taking this products.
రోగ నిరోధక శక్తి అనేది మన బాడీకి ఉంటే ఎలాంటి రోగాలనైనా త్వరగా నయం చేసుకోవచ్చు. అమారి మంత్లీ కోర్సుని వాడడం ద్వారా ఇమ్యూనిటీ లెవెల్స్ని ఎలా పెంచుకోవచ్చు అంటారు?
దీనిలో ఉన్న త్రీ ప్రోడక్ట్స్లో మనం శిలాజిత్ వల్ల రోగనిరోధక శక్తి అంటే మన ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. అదేవిధంగా అశ్వగంధ చూర్ణం, moringa powder, moringa powder detoxifying చేస్తుంది బాడీ. సో మనకి వచ్చే ఇన్ఫెక్షన్స్ నుంచి బాడీని మనల్ని కాపాడుతుంది. ఈ అశ్వగంధ చూర్ణం మనకి రోజు తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ బాగా బూస్టప్ అవుతుంది. సో దీన్ని అందరికీ అడ్వైస్ చేస్తాము.
doctor గారు, మనం సహజంగా ఏదైనా మెడిసిన్ వాడితే రిజల్ట్ కోసం ఎదురు చూస్తూ ఉంటాం కదా. ఈ అమారి మంత్లీ కోర్సు వాడడం వల్ల ఫలితాలు ఎప్పటి నుంచి వస్తాయి? అంటే డే బై డే రిజల్ట్ ఉంటుందా?
యా, యాక్చువల్లీ ఈ త్రీ ప్రోడక్ట్స్ని మీరు వాడటం వల్ల రెండు మూడు వారాల్లో చేంజెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో అయితే మీ బాడీ వేరేగా ఉంటుంది, నా బాడీ తత్వం వేరేగా ఉంటుంది. అందరి బాడీ తత్వాలకి అన్ని మెడిసిన్స్ అప్పుడే పని చేయాలంటే అవ్వదు. నేను ఈరోజు తీసుకున్నాను, రేపే నాకు రిజల్ట్ వస్తుందా అంటే కాదు. అట్లీస్ట్ ఒక త్రీ మంత్స్ ఈ కంటిన్యూస్ కోర్సు మధ్యలో ఏమీ స్టాప్ లేకుండా తీసుకుంటే మీకు మంచి రిజల్ట్స్ వస్తుంది.
అమారి మంత్లీ కోర్సు ఖచ్చితంగా మూడు నెలలు వాడాల్సిందేనా?
అమారి త్రీ ప్రోడక్ట్స్ కోర్స్ అనేది మీరు ఖచ్చితంగా త్రీ మంత్స్ వాడాలి. ఇలా వాడటం వల్ల మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి. మధ్యలో ఎటువంటి స్టాప్ లేకుండా త్రీ ప్రోడక్ట్స్ మంచిగా వాడితే మీకు మంచి రిజల్ట్స్ అనేవి physical health, mental health and even any sexual problems ఉన్నా కూడా మంచిగా పనిచేస్తుంది.
doctor గారు, ఈ అమారి మంత్లీ కోర్స్ అనే దాన్ని మహిళలు, పురుషులు ఎవరైనా వాడొచ్చు కాబట్టి దానికి ఏజ్ లిమిట్ ఏదైనా ఉంటుందా?
యా, అడల్ట్స్ ఎవరైనా తీసుకోవచ్చు. మనకి అడల్ట్ ఏజ్ నుంచి ఓల్డ్ ఏజ్ వరకు ఎవరైనా ఈ త్రీ ప్రోడక్ట్స్ వాడచ్చు.
ఇవి వాడుతున్నప్పుడు ఫుడ్ విషయంలో ఇంకేదైనా కేర్ఫుల్గా ఉండాలా? అంటే కొన్ని పథ్యం అని చెబుతూ ఉంటారు కదా, అలాంటివి ఏమైనా ఉంటాయా?
పథ్యం పర్టికులర్గా ఏమీ ఉండదు. ఏదైనా మనం తీసుకునే ఫుడ్ న్యూట్రియంట్ ఫుడ్ తీసుకుంటే మంచిది. సో దీంతో ఆ ఫుడ్తో పాటు ఇవి కూడా మన ఇమ్యూనిటీని బూస్ట్ చేసే ఫుడ్ తీసుకోవాలి.
ఇప్పుడు చాలామంది గట్ health సమస్యలు ఎదుర్కొంటున్నారు కదా, మీ అమారి మంత్లీ కోర్స్ అనేది గట్ healthకి ఎలా హెల్ప్ అవుతుంది?
ఈ అమారి మంత్లీ కోర్స్ అనేది దీంట్లో మొరింగా ఉంటుంది. మొరింగా అంటే మనకు తెలిసిందే, మునగాకు. మనం ఎప్పుడో చిన్నప్పుడు మన అమ్మమ్మలు, తాతయ్యలు వాళ్ళందరూ మనకి అడ్వైస్ చేస్తూ ఉండేవారు, ఈ మునగాకు పొడి తినండి తినండి అని. సో ఈ ప్రోడక్ట్స్లో మనకి మొరింగా పౌడర్ ఉంటుంది. ఈ మొరింగా పౌడర్ మనకి అబ్జార్ప్షన్ బాగా ఇంక్రీజ్ చేస్తుంది. మన ఇంటెస్టైన్లో అబ్జార్ప్షన్ బాగా అవ్వడం వల్ల పిల్లలకి కూడా ఆకలి బాగా కలిగి ఇంకా ఎపటైట్ బాగా ఇంక్రీజ్ అయ్యి దాన్ని బట్టి ఇంకా నాకు ఫుడ్ పెట్టండి పెట్టండి అన్నట్టు మంచిగా health ఇంప్రూవ్ అవుతుంది. సో వాళ్ళకి ఎపటైట్ సరిగ్గా ఉంటుంది అండ్ ఈవెన్ డైజెషన్ బాగా అవుతుంది. మెయిన్ పేరెంట్స్కి కావాల్సింది డైజెషనే కదా, వాళ్ళు మంచిగా తినడమే కదా. ఈ ప్రోడక్ట్స్ వాడటం వల్ల మనము పిల్లలలో ఈ మొరింగా పౌడర్ని ఇవ్వడం వల్ల మంచి health బాగా వస్తుంది.
ఇప్పుడు చాలామంది అరవై ఏళ్ల వాళ్ళు కూడా పదహారేళ్ల వయసులా కనిపించాలని ఉత్సాహపడుతూ ఉన్నారు కదా, యాంటీ ఏజింగ్కి మీ మంత్లీ కోర్స్ ఎలా ఉపయోగపడుతుంది doctor గారు?
Yeah, this is a good question. Actually anti ageing దీంట్లో అశ్వగంధ ఉండటం వల్ల ఇది మంచిగా బల్యం అండ్ బృంహణం మంచి health ని ఇస్తుంది. అండ్ ఈవెన్ మొరింగా పౌడర్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉండటం వల్ల, కోర్సెటిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉండటం వల్ల మనకి సెల్ డ్యామేజ్ని, సెల్ రిపేర్ని చేస్తుంది. సో దీనివల్ల మనకి ఈ యాంటీ ఏజింగ్ ప్రోడక్ట్లా కూడా పనిచేస్తుంది అండ్ రింకిల్స్ కూడా మనకి తగ్గుతాయి.
మెయిన్ ఇప్పుడు బ్యూటీయే కదా మనకు కావాల్సింది.
అవును.
సో దానికి మంచిగా పనిచేస్తుంది.
doctor గారు, జిమ్కి వెళ్ళే వాళ్ళకి మజిల్ పవర్ కోసం మీ మంత్లీ కోర్స్ బాగా ఉపయోగపడుతుంది. అయితే జిమ్కి వెళ్ళే వాళ్ళకి వాళ్ళ ట్రైనర్స్ ఫుడ్ చెప్తూ ఉంటారు, సజెస్ట్ చేస్తారు కదా. కొంతమంది ప్రోటీన్ డ్రింక్స్ కూడా తీసుకుంటారు. వాటితో పాటు ఇవి తీసుకోవచ్చా ఈ కోర్స్ని?
తప్పకుండా తీసుకోవచ్చు. ఆ ప్రోటీన్ షేక్స్ ఇవన్నీ వాడుతూ ఉంటారు కదా. ఇప్పుడు నేను చూసిన కొంతమంది జిమ్ ట్రైనర్స్ వాళ్ళు కూడా అశ్వగంధాన్ని స్టార్ట్ చేశారు. అశ్వగంధ ఒకటే కాకుండా ఈ త్రీ ప్రోడక్ట్స్ని తీసుకుంటే ఇంకా వాళ్ళకి బాడీ ఫిట్నెస్ బాగా పెరుగుతుంది.
doctor గారు, ఈ మూడు ప్రొడక్ట్స్ కలిపే తీసుకోవాలా? అంటే మార్నింగ్, ఈవినింగ్ అని అలా డోసేజ్ ఏదైనా ఉంటుందా?
ఈ అమారి మంత్లీ ప్రోడక్ట్స్లో మనకి త్రీ ప్రోడక్ట్స్ ఉన్నాయి కదా. ఈ త్రీ ప్రోడక్ట్స్లో మొదటిగా మొరింగా పౌడర్ పొద్దున్న సాయంత్రం తీసుకోవచ్చు. దీన్ని పాలల్లో కానీ లేక వాటర్లో కానీ మిక్స్ చేసి తీసుకోవచ్చు. ఈ అశ్వగంధ క్యాప్సూల్స్ కూడా మార్నింగ్ ఒకటి, నైట్ ఒకటి తీసుకోవచ్చు. దీన్ని వేడి నీళ్ళలో కానీ లేకపోతే పాలుతో కానీ తీసుకోవచ్చు. అదేవిధంగా శిలాజిత్తు, శిలాజిత్తును కూడా మీరు మార్నింగ్ ఒకసారి, రాత్రి ఒకసారి తీసుకోవచ్చు.
అమారి మంత్లీ కోర్స్ గురించి చాలా మంచి విషయాలు చెప్పారు. Thank you so much doctor గారు.
Thank you.